Thank you అండి. ఆసమ్ క్రియేటర్స్ని అందరూ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you very much. అలాగే నా వంతు కృషిగా నేను మీ అందరికీ కూడా తెలియనటువంటి మంచి మంచి డివోషనల్ కావచ్చు, వంటలు కావచ్చు, అలాగే తెలియనటువంటి పుణ్యక్షేత్రాలు కావచ్చు, నేను అన్నీ కూడా మీకు అప్డేట్ చేస్తూ ఉన్నాను. అయితే ఈరోజు మనం ఒకటి మంచి టాపిక్ గురించి నాతో పాటు మా ఫ్రెండ్ మాధవి, నమస్తే, చాలా మంచి డివోషనల్గా చాలా మంచి మంచి విషయాలన్నీ కూడా తను చెప్తూ ఉంటుంది.
నమస్తే అండి.
నేను చాలాసార్లు మనకు తెలియని విషయాలు పది మందితో మనం షేర్ చేసుకుంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఒకసారి మా యూట్యూబ్ ఛానల్లో మీరు ఒకసారి మాట్లాడాలి అని చెప్పేసి తన్ని రిక్వెస్ట్ చేశానమాట. తనైతే ససేమీరా రానని చెప్పేసింది, కానీ నేను ఒప్పుకోలేదు. ఎందుకంటే మనకు తెలియని విషయాలు పది మందికి చెప్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా, ఏమంటారు అవునా కాదా? అయితే ఈరోజు ఫస్ట్ డే కాబట్టి నేను హనుమంతుడు, ఇవాళ మంగళవారం, హనుమంతుడి గురించి మనకు తెలియని ఎన్నో విషయాలు ఉన్నాయండి. ఎందుకంటే హనుమంతుడికి ఇష్టమైనటువంటి అప్పాలు, అలాగే హనుమంతుడికి ఇష్టమైనటువంటి తమలపాకులు, అలాగే హనుమంతుడికి ఇష్టమైనటువంటి సింధూరం.
సింధూరం.
మరి ఇన్ని విషయాలు హనుమంతుడికి ఎందుకు ఇష్టం అనేది మనకి తెలియాలి కదా. కొన్ని విషయాలు ఉంటాయి, మనము పూర్వకాలంలో హిస్టరీలో పురాణాల్లోకి వెళితే దానికి ఏదో ఒకటి లింక్ అనేది ఉంటుంది. హనుమంతుడికి సంబంధించిన తమలపాకులు ఎందుకు ఇష్టము, అలాగే సింధూరం ఎందుకు ఇష్టం. అయితే ఈరోజు నేను గారిని హనుమంతుడికి సింధూరమే ఎందుకు పెడతారు, కుంకుమ పెట్టచ్చు కదా.
రామాయణంలో సింధూరాన్ని గురించినటువంటి ప్రస్తావన కూడా వస్తుంది.
ఓకే,
ఎందుకంటే పట్టాభిషేకం జరిగేటప్పుడు అందరూ వాళ్ళ వాళ్ళ కార్యక్రమాల్లో రాజులకు సహాయం చేస్తూ ఆ రోజు కార్యక్రమం బాగా నిర్విఘ్నంగా జరగాలని అన్ని పనులు అందరూ చేస్తూ ఉంటారు. కానీ ఈ సీతమ్మ ఎక్కడికి వెళితే అక్కడికి రాముల వారి దగ్గరికి, సీతమ్మ దగ్గరికి హనుమంతుడు వదలకుండా వెళుతూ ఉంటాడు. అప్పుడు సీతమ్మ వారు ఈయనని ఎట్లా దూరంగా పంపించాలి అంటే ఒక్క క్షణం కూడా ఏకాంతంగా ఉండనీయకుండా ఆయన ఎప్పుడు వీళ్ళ వెంటే తిరుగుతూ ఉంటాడు హనుమంతుడు. అప్పుడు ఆలోచిస్తూ ఆమె ఏం చేస్తుందంటే సింధూరాన్ని పాపట్లో ధరిస్తుంది. అది హనుమంతుడు చూస్తాడు. అమ్మా, మీరు ఎందుకు సింధూరాన్ని పాపట్లో ధరిస్తున్నారని అడుగుతాడు. నా స్వామి ఎప్పుడు కూడా రాముల వారు నాతోనే ఉండాలి, వారు క్షేమంగా ఉండాలి అంటే సింధూరాన్ని ధరించాలి నాయన, అందుకే నేను ఎక్కువగా
అందుకే ఆడవాళ్ళు ఎక్కువ మటుకి పాపటిలో పెట్టుకుంటూ ఉంటారు.
సింధూరాన్ని పెట్టుకోవాలని అంటారు. కానీ అప్పుడు రాముల వారంటే అమితమైనటువంటి ఇష్టం హనుమంతుల వారికి. ఆయన హృదయంలోనే ప్రతిష్ఠించిన కూడా మనం ఆ కథ కూడా వినే ఉన్నాము. అప్పుడు ఆయన వెళ్ళి సింధూరాన్ని బాగా ఒళ్ళంతా పూసుకొని సభలోకి వెళ్తాడు. అప్పుడు అందరూ చూసి పక్కపక్కమని నవ్వుతారు. ఏంటంటే అప్పుడు రాముల వారు వాళ్ళని అడ్డుకొని, లేదు హనుమంతుడికి చాలా రా నేనంటే చాలా ప్రీతి, అందుకోసమే దీన్ని నా నా కోసమే సీతమ్మ చెప్పడం వల్ల ఈ విధంగా చేశాడు. అంటే ఒక్క పాపట్లో పెట్టుకుంటేనే ఇంత అనుగ్రహించే స్వామి, ఓ నేను ఒళ్ళంతా పూసుకుంటే ఎప్పుడు నాతోనే ఉంటాడు ఉంటాడు అనేటటువంటి ఒక రకమైనటువంటి భక్తి భావన విపరీతమైనటువంటి.
మనం ఒళ్ళంతా పూసుకుంటే నాతోనే ఉంటారు కదా!
అందువల్ల అది చూసి ఆయన వాళ్ళందరూ నవ్వడము, ఆయన రాముల వారు వాళ్ళని అడ్డగించి ఆ విధంగా అనుకోవద్దు, ఇది ఆయన భక్తి కోసం చేశారని చెప్పి అనుగ్రహించడము.
చేసి
ఎవరైతే ఈ హనుమంతుడికి పూసిన, మనం దేవాలయాల్లో కూడా సింధూరంతో స్వామికి అప్పటి నుంచి పూజ చేయడం అలవాటైంది.
సింధూరం అవును. ఓకే.
ఆ సింధూరాన్ని ఎవరైతే ధరిస్తారో వాళ్ళకి గ్రహపీడలు, పిశాచ బాధలు, ఇటు ఈ ఇటువంటి వాటి గురించి కూడా వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటారనేటటువంటి ఒక వరాన్ని రాముల వారు అనుగ్రహిస్తారు.
అంది అందిస్తారు. కాబట్టి
అందుకని అప్పటి నుంచి ఆంజనేయ స్వామికి సింధూరం అంటే ప్రీతి.
ప్రీతి.
రాముల వారి కోసం చేస్తాడు. రాముల వారి గురించి మనం ఏది చేసినా కూడా ఆయనకి ప్రీతి.
ప్రీతి.
అంటే మనకు శ్లోకం కూడా చెప్తారు, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం అంటారు. ఎక్కడైతే రాముల వారి కీర్తన నామం అక్కడ ఉంటుందో అక్కడ తప్పకుండా హనుమంతుడు ఉంటాడు.
జపిస్తే హనుమంతుడు అక్కడ
ఆయనకి ఇష్టమైనటువంటివన్నీ కూడా ఈయనకి ఇష్టమైనటువంటివి అనమాట.
ఇష్టం.
మనం ప్రత్యేకంగా స్వామిని పూజించాల్సిన అవసరం కూడా ఉండదు. రాముల వారి నామాన్ని ఎప్పుడైతే మనం అనుకుంటూ ఉంటామో ఆటోమేటిక్గా హనుమంతుల వారు అక్కడే ఉంటారు.
అనుకుంటూ అక్కడే ఉంటారు. ఓకే.
కాబట్టి మనకు అభయాన్ని ఇస్తూ ఉంటాడు. సింధూరం కూడా ఆరోగ్యానికి కూడా మంచి. సింధూర వృక్షం నుంచి పూర్వకాలంలో తయారు చేసేవాళ్ళు.
మంచిది. ఓకే. ఓకే. నేను అదే అడుగుదాం అనుకున్నాను.
ఇప్పుడు
అసలు సింధూరం దేనితో తయారు చేస్తారండి?
సింధూర వృక్షం అనేటటువంటి వృక్షం ఉంటుంది.
ఒక చెట్టు నుంచి సింధూరం తయారు చేస్తారు.
ఆ చెట్టు నుంచి ఆ కాయలు ఎండిపోయినప్పుడు దానిలో గింజలు ఉంటాయి. ఆ గింజల్ని తీసి ఎండబెట్టి న్యాచురల్గా తయారు చేసేవాళ్ళు.
లేదు. తయారు చేస్తారు.
ఇప్పుడంతా కెమికల్స్ అన్నీ వేసి తయారు చేస్తున్నారు.
అది ఒరిజినల్ మనం చూసుకొని హ్మ్.
కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆ ప్రకృతి సిద్ధమైనటువంటి వాటిని మనం చేసుకోవడమే బాగుంటుంది.
ఓకే అండి. చాలా బాగా చె చాలా బాగా చెప్పారు.
అది సింధూరం ప్రత్యేకత.
ఇంకా రోజు కూడా మనం ఏదో ఒక మంచి విషయం గురించి మాధవి గారిని చెప్పమని చెప్పేసేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మంచి మంచి విషయాలు మనకు తెలియనటువంటివి రామాయణ మహాభారతాల గురించి అయితే ఏంటి, మంచి మంచి పాటలు అయితే ఏంటి, దైవభక్తికి సంబంధించినవన్నీ కూడా మీరు అప్పుడప్పుడు వచ్చి మాకు చెప్తూ ఉండాలి.
తప్పకుండా అండి.
నమస్తే.